హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 586వ నామం, 5 అక్షరాల నామం కామసేవిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం కామసేవితాయైనమః అని చెప్పుకోవాలి. కాముడి చేత సేవించబడినటువంటి తల్లి అని చెప్పి దీనికి ప్రధానంగా అర్థం చెప్పుకోవచ్చు. అట్లాగే కాముడు అంటే మళ్ళీ మనం 3 రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకడు శివయ్య కామేశ్వరుడు, కామేశ్వరుడి చేత సేవించబడినటువంటి తల్లి అని చెప్పి ఒక అర్థం చెప్పుకుంటే, కాముడిగా మనం చెప్పుకునేటువంటి మన్మధుడి చేత సేవించబడినటువంటి తల్లి. ఈ మన్మధుడు Srividya గా ప్రసిద్ధి చెందినటువంటి ఏ కాది విద్య అయితే ఉందో దాన్ని మన్మధుడు ఉపాసన చేశాడు. ఆ ఉపాసన వల్లే అతడు సిద్ధపురుషుడయ్యాడు. Srividya కాది విద్య, అమ్మ మూలమంత్రం కూడా కకారంతోనే మొదలవుతుంది. హాది విద్య సాది విద్య కూడా ఉన్నాయి. ఇలా Srividya లో చాలా రకాలు ఉన్నాయి. ఇంకొక అర్థం కామసేవిత అన్నప్పుడు కామకళా రూపారామం దగ్గర చెప్పింది కూడా మనం గుర్తు చేసుకోవాలి. కామకళ అంటే ప్రధానంగా చెప్పుకుంది ఇంకార బీజం. ఈ ఇంకార బీజం కామసేవిత అంటే ఇంకార బీజంగా ఆవిడ సేవించబడుతున్నది అని చెప్పి మనం ఒక అర్థంగా చెప్పుకోవచ్చు. మూడోవాడు కోరికలు కలిగిన వాడు ఎవరైతే అమ్మను పూజిస్తున్నాడో వాడి చేత సేవించబడుతుంది. అంటే కోరికల చేత నిండి ఉన్నవాడి చేత సేవించబడుతున్న తల్లిని కూడా కామసేవిత అని చెప్పి అంటాము. శివుడి కోసం అమ్మవారు ఎలా తపస్సు చేశారో అలాగే శివుడు కూడా అమ్మవారు తన అర్ధాంగి అవ్వాలని అంతగానో తపన చెందాడు. అంటే ఆ ఇద్దరూ కూడా ఒకళ్ళ కోసం ఒకళ్ళు తపస్సు చేసి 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 చిక్కి సగం అయిపోయారు. ఆ సగం అయిపోయిన శరీరాలు రెండు వాళ్ళ తపస్సులు ఫలించి ఒకటైపోయినప్పుడు అది అర్ధనారీశ్వర స్వరూపం అయింది. ఈ విషయాన్ని ఆదిశంకరులు శివానందలహరిలో కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం అనేటువంటి మొదటి శ్లోకంలోనే చెప్తారు. అట్లా శివుడి చేత అంటే కామేశ్వరుడి చేత కోరబడి సేవింపబడిన తల్లి కాబట్టి అమ్మవారు కామసేవిత. శివుడి మంటకి ఆహుతి అయిపోయి శరీరాన్ని కోల్పోయినటువంటి మన్మధుడి శరీరాన్ని మన్మధుడి భార్య అయిన రతీదేవికి మాత్రమే కనబడేటట్లుగా చేసి రతీదేవి వైధవ్యాన్ని తొలగించినటువంటి తల్లి అమ్మవారిని నిరంతరం కూడా రతీ మన్మధులిద్దరూ ఆరాధిస్తారు. అందుచేత అమ్మవారు కామసేవిత అంటే మన్మథ సేవిత. ప్రపంచంలోని భార్యాభర్తల మధ్య, ప్రేయసీ ప్రియుల మధ్య ఒకళ్ళ చూపులు ఒకళ్ళ కోసం ఖర్చు అయిపోయేలాగా మన్మధుడు వాడిపోతూ ఉంటాడు. చివరికి అది ఆ దంపతుల మధ్య చూపుల మధ్య కూడా ఇరుక్కొని వాడిపోవడమే కాదు, శివయ్యకి అమ్మవారికి మధ్యలో వచ్చి మాడిపోయాడు కూడా. కానీ అందరము లాగా అమ్మవారి అనురాగపూరితమైన చూపులు ఉండటంతో చివరికి మన్మధుడు అమ్మ దయతో బతికి బట్టగట్టాడు. అందుచేత అమ్మని పూజిస్తున్నాడు. కాబట్టి కాముడి చేత పూజించబడుతున్న తల్లి కామసేవిత. ఈ విషయాన్ని ఆదిశంకరులు మళ్ళీ సౌందర్యలహరిలో ధను పుష్పం అనేటువంటి మన శ్లోకంలో చెప్తారు. Srividya ను ఉపాసించిన 12 మందిలో మన్మధుడు కూడా ఒకడు. మన్మధుడు ఉపాసించిన మంత్ర విద్యలన్నింటినీ కూడా మన్మధుని పేరు మీద మన్మధార విద్య అని చెప్తారు. మిగిలిన వారి విద్యల కంటే కూడా ఈ విద్య బాగా ప్రచారం చెందింది. కోరికలు కలిగినటువంటి కాముకులందరూ వరద, కామదాయిని, కల్పవల్లి, వాంఛితార్థప్రదాయిని అయినటువంటి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అందుకని ammavaaru కామసేవిత. ఓం ఐం హ్రీం శ్రీం కామసేవితాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.